ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అందరికీ నమస్కారం. ఈరోజు మనం 10/6/2024 సోమవారం రోజు ఉన్నటువంటి పంచాంగ వివరణ మరియు ద్వాదశ రోజువారి రాశి ఫలితాలు తెలుసుకునే ప్రయత్నాన్ని చేద్దాం. ఈరోజు శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసము, శుక్లపక్షము, చతుర్థి సాయంకాలం 4:19 వరకు ఉండి తదుపరి పంచమి ప్రారంభమవుతున్నది. పుష్యమి నక్షత్రం రాత్రి 9:43 వరకు ఉంటున్నది. తదుపరి ఆశ్లేష నక్షత్రం ప్రారంభమవుతుంది. అమృత ఘడియలు మధ్యాహ్నం 2:58 నుంచి 4:39 వరకు. వర్జము ఉదయం 6:31 వరకు ఉన్నది. దుర్ముహూర్తం రెండు పర్యాయాలు ఉంటుంది. మధ్యాహ్నం 12:42 నుంచి 1:34 వరకు. తదుపరి మధ్యాహ్నం 3:18 నుంచి 4:10 వరకు. రాహుకాలం ఉదయం 7:24 నుంచి 9:01 వరకు వ్యాప్తిగా ఉన్నది. సూర్యోదయం 5:45, సూర్యాస్తమయం 6:46. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాల్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను. మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. వార ప్రారంభంలోనే వీరికి కాస్త ఇబ్బందికర వాతావరణం కనపడుతుంది. అబ్బా, ఈరోజు నేను ముఖ్యమైన పనులు అనుకున్నాను, మరి జాతకం ఇలా తేడా ఉంది అంటే అని బాధపడక్కర్లా. హనుమంతుడి యొక్క అష్టోత్తరం చదువుకోవడం, సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరం చదువుకోవడం వల్ల మీకు తప్పకుండా ఈరోజు విఘ్నమైనటువంటి కార్యక్రమాలు అనుకూలంగా మారతాయి. తప్పకుండా ఈ పనులు చేయండి. మీరు లేవగానే స్వామివారి అష్టోత్తరాల్ని, హనుమంతుడి అష్టోత్తరం చదువుకోవడం తప్పకుండా మీకు కార్యసిద్ధి పొందుకుంటారు. ఈరోజు మీకు ఆర్థికపరమైనటువంటి నష్టం కానీ, ఉద్యోగపరమైనటువంటి ఇబ్బంది కానీ, ఒత్తిడి కానీ ఉండబోతోంది. ముందుగానే ప్రిపేర్ అవ్వండి. అంటే ఎటువంటి సమస్య రాబోతుంది, దాన్ని ఎలా ఎదుర్కోవాలనేటువంటి భావనతో ముందుంటే తప్పకుండా కార్యం అనుకూలంగా మారుతుందిగా. కాస్త మౌనంగా ఉండండి. అలాగే ఎక్కువగా పెట్టుబడులు పెట్టే ప్రయత్నం చేయకండి. పక్క వాళ్ళ ద్వారా చూసి ఆధారపడి పరీక్షలు రాయకండి. మీ పరీక్ష మీరు రాసే ప్రయత్నం చేయండి. అనవసరమైన వివాదాలు చిక్కోకండి. స్వల్ప ఘర్షణల్ని పెద్దగా చేసుకోకండి, వదిలేయండి. భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తి జోక్యాన్ని మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా చేసుకోకండి, అది మంచిది కాదు, నష్టాన్ని కలిగిస్తుంది. అలాగే లేనిపోని తొందరపాటు నిర్ణయాలు మీ భవిష్యత్తుని అంధకారంలో పడేసే అవకాశం ఉంటుంది, జాగ్రత్త. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి కానీ, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ నష్టాలు, కళాకారుల క్రీడాకారులకు ఇబ్బంది, సినిమా రంగంలో కూడా వ్యాపార నష్టం. అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కానీ, మత్స్యకారులకి ప్రమాదం, రొయ్యలు చేపల చెల్లె వారికి ఇబ్బంది, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తిదారులకి, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి, స్వర్ణకార వ్యాపారస్తులకి, మిరపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల్లోనూ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో నష్టాలు, చేనేత, వస్త్ర, దర్జీ పనిచేసే వారికి ఇబ్బందులు. రాజకీయ రంగంలో అవమానాలు ఎక్కువగా ఉంటున్నాయి. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు కూడా కష్టకాలం. సినిమా రంగంలో వ్యాపార నష్టం. కళాకారులు, క్రీడాకారులు కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంది. ఈ మ్యారేజ్ బ్యూరో వాళ్ళ నుంచి తప్పుడు సమాచారం వచ్చే అవకాశాలు. కన్సల్టెన్సీ మీద ఆధారపడకండి. అలాగే మీ వాహనాన్ని ఎవరికి ఇవ్వకండి, ఎవరికి డబ్బుని అప్పుగా ఇవ్వకండి, తిరిగి వచ్చే అవకాశం లేదు. చిట్ ఫండ్, ఫైనాన్స్ లాంటి వ్యవస్థలో ఉన్నటువంటి డబ్బుని వెంటనే తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. లేదా ఒకటి రెండు సార్లు చెక్ చేసుకోండి, వాళ్ళకి మనం చిట్టి కట్టవచ్చా లేదా, ఫైనాన్స్లో డబ్బులు పెట్టవచ్చా లేదా అనేది వాళ్ళ యొక్క చరిత్రను తెలుసుకునేటువంటి ప్రయత్నాన్ని చేయండి. లేదా ఈ రోజు కాకుండా మరొక రోజు అటువంటిది ఏర్పాటు చేసుకుంటే మంచిది. ప్రైవేట్ సంస్థల్లో కూడా ఉద్యోగానికి రాజీనామా చేసే ప్రయత్నం మంచిది కాదు, నష్టాన్ని కలిగించే అవకాశాలు. అలాగే ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోనూ నష్టాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి నష్టం. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, అలాగే సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి ఇబ్బందికర వాతావరణంగా చెప్పబడుతోంది. Share market speculation, commodities, crypto currency, bit కాయిన్స్లో పెట్టుబడి పెట్టకూడదు, మంచిది కాదన్న విషయాన్ని గుర్తించి ఈ రాశి వారికి ఈరోజంతా కూడా వ్యతిరేక ఫలితాలు. అలాగే భగవద్గీత పారాయణం కూడా మీకు శుభాన్ని కలిగిస్తుంది. 3 నుంచి 9 అధ్యాయాలు చదవండి. పెద్దవాళ్ళు చెప్పిన మాట వినండి. ప్రేమ కలాపాలు తెలకండి. అనవసర ప్రయాణం చేయకండి. మద్యపాన సేవన చేయకండి. లంచాలు పుచ్చుకునే ప్రయత్నాన్ని చేయకండి. ఈ రాశి వారికి ఉదయం 9:13 10:26 వరకు శుభ సమయంగా చెప్పవచ్చు. వీరికి 7 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి వారికి అదృష్టాది ఆనంద యోగాలు, వస్తులాభం, వాహన యోగం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, విదేశీయానం, విదేశాలకు కూడా సుస్థిర స్థానం, గ్రీన్ కార్డ్, పిఆర్ లాంటిది పొందుకోవడం, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరోని శుభవార్త వినవచ్చు. విద్యార్థిని విద్యార్థికి స్వదేశంలో కూడా మంచి ఉన్నత స్థాయి కళాశాలలో ప్రవేశం, విద్యాభివృద్ధి పొందుకోవడం, బ్యాక్లాగ్స్ అన్ని పూర్తయ్యే అవకాశం, నూతన ప్రభుత్వ ఉద్యోగ ప్రాప్తి, పోగొట్టుకున్నటువంటి ఉద్యోగాన్ని తిరిగి పొందుకోవడం. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి. షేర్ మార్కెట్లో తప్పకుండా మీరు పెట్టుబడి పెట్టవచ్చును. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి ఆదరణ, ఆర్థిక లాభాలు, ఆనంద యోగాలు. రాజకీయ రంగంలో కలిసి వచ్చే అవకాశం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువుల లాభం, సినిమా రంగంలో కూడా అభివృద్ధి పొందుకునే అవకాశం, కళాకారుల, క్రీడాకారులకి అనుకూలవంతమైన స్థితి, విదేశాల్లో కూడా మంచి ప్రదర్శన ఏర్పాటు చేసుకునే అవకాశాలు. అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలు లాభాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలవంతమైన శుభస్థితి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులు తవ్వే వారికి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజా ఆధార వ్యాపారంలో, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో కూడా లాభాలు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం. మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలు కూడా మంచి లాభాలు ఉన్నాయి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం. నూతన వస్తువులు కానీ సువర్ణాభరణాలు కానీ కొనుగోలు చేసే అవకాశం. కుటుంబ సౌఖ్యం, ఆస్తి పంపకాల అనుకూలతలు, కోర్టు వివాదాలు సమసిపోవడం, ఆనందకరమైన జీవనం, కృత్రిమ సహజమైన సత్సంతాన ప్రాప్తి పొందిన అవకాశం, చేతి నిండా ధనం ఉంటుంది, రుణ విమోచనం ఖాయం, రోగనాశనం ఖాయం, స్త్రీమూర్తులకి ధనకనక వస్తువాహన ప్రాప్తి పొందుకునే అవకాశం. ఇలా అన్ని రంగాల్లో అనుకూలతల్ని ఆనందాన్ని పొందుకుంటారు. వీరికి 6 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. మిథున రాశి వారికి కూడా ఆనందకరమైనటువంటి శుభయోగం, ధనము, ఆరోగ్యము, ఆనంద లాభము, ఉద్యోగ లాభం, ఉద్యోగంలో మార్పు కానీ, కొత్త ఉద్యోగంలో అభివృద్ధి కానీ, అనుకున్న చోటికి ఉద్యోగంలో బదిలీలు కానీ, ఇంట్లో వాతావరణం అనుకూలంగా ఉండడం, ప్రేయసి ప్రియుల మధ్య సఖ్యత, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, ఆనందకరమైనటువంటి సంపద పొందుకోవచ్చు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులు తవ్వే వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో కానీ మంచి లాభాలు పొందుకునే అవకాశం. కళాకారుల క్రీడగా అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, విదేశాల్లో కూడా విద్యా ఉద్యోగ వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. స్వదేశంలో కూడా విద్యాభివృద్ధి పొందుకునే అవకాశాలు ఉన్నాయి. కళాకారుల క్రీడాగా అభివృద్ధి పొందుకునే అవకాశాలు, అలాగే రాజకీయ రంగంలో అనుకూలత, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అనుకూలత, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజా వ్యాపారంలో అభివృద్ధి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకు అనుకూలత, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు ఆదరణ బాగా కనబడుతోంది. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి అద్భుతమైనటువంటి ఆరోగ్య ఆనంద లాభాలు, విలేకరులకి అవార్డులు అందుకునే అవకాశం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ ఏజెంట్లకి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, అలాగే ఆన్సైట్ ఆపర్చునిటీ పొందుకునే అవకాశం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థలు ఉద్యోగ లాభాన్ని పొందుకోవడం, తప్పకుండా అనుకున్నటువంటి కార్యసిద్ధి, వ్యవహార లాభం, ఆర్థిక లాభం, శస్త్రచికిత్సకు కూడా సంపూర్ణమైన విజయాన్ని సాధించే అవకాశం, సమస్త రోగ నాశనాలు పొందుకోవచ్చు. కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి, కుటుంబ పరంగా అత్యంత అనుకూలవంతమైన శుభదినం చెప్పవచ్చు. మాట తీరుతోనే అందరినీ ఆకట్టుకోగలిగే శుభతరుణంగా చెప్పవచ్చు. మీరు చేసేటువంటి ప్రతి పనిలో శుభవార్త వింటారు. అలాగే శుభకార్యాచరణ, యజ్ఞయాగాది క్రతువులు కానీ లేదా ఏదన్నా దేవాలయ నిర్మాణం కానీ చేసే అవకాశం బలంగా కనబడుతుంది. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 5 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారికి ఆనందకరమైనటువంటి వ్యవహారం, ఉత్తమ స్థాయి వ్యక్తులతో పరిచయాలు, వ్యాపారానికి మంచి అనుకూలవంతమైన స్థితి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు, కళాకారులకి క్రీడాకారులకి అభివృద్ధి పొందుకోవడం, సినిమా రంగంలో వ్యాపార లాభాన్ని పొందుకోవడం, వ్యక్తిగతమైనటువంటి రుణపీడ పరిహారం, కొత్తగా ఏదైనా వ్యాపార ప్రారంభం, శత్రువులు కూడా మిత్రులుగా మారే అవకాశం, శత్రువుల నుంచి కూడా ధనప్రాప్తి, కోర్టు వివాదాలు అనుకూలంగా మారడం, సోదరుల మధ్య ఉన్నటువంటి మనస్పర్ధలన్నీ కూడా తొలగిపోయి ఆనందకరమైన ఆస్తి పంపకాలు, గృహము కానీ స్థలము కానీ కొనుగోలు చేసే అవకాశం, ఇంట్లో ఏదన్నా వేడుక జరిగే అవకాశం, సత్సంతాన ప్రాప్తి పొందుకోవడం, వివాహాది నిశ్చయ తాంబూలాదుల అనుకూలత, కళాకారులకి క్రీడాకారులకి రాజకీయ రంగంలోను సినిమా రంగంలోను అభివృద్ధి పొందుకోవచ్చు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు కూడా లాభాలు. ఇక ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థిని విద్యార్థి విద్యాలాభం, విదేశాల్లో కూడా విద్యా ఉద్యోగ వ్యాపార శుభయోగం పొందుకోవడం. విదేశాలు ఉన్న వారికి స్థిరమైనటువంటి వీసా ప్రాప్తి పొందుకుంటారు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, రైతన్నలకి పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి లాభాలు. అలాగే మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కూడా మంచి లాభాలు ఉంటాయి. వస్త్ర వ్యాపారంలో మంచి లాభాలు ఉంటాయి. కొత్త పెట్టుబడులు పెట్టవచ్చును, కొత్త వ్యాపారం ప్రారంభం చేయవచ్చును. ఆత్మీయులు కలిగి ఆనందాన్ని కలిగిస్తుంది. అలాగే విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో కూడా ఆనంద యోగాలు ఉన్నాయి. డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి కలిసి వచ్చే అవకాశం. తప్పకుండా మీరు అనుకున్నటువంటి కార్యసిద్ధి పొందుకునే శుభయోగంగా చెప్పవచ్చు. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. సింహరాశి వారికి అనవసరమైనటువంటి ప్రయాణాలు, ప్రమాదాలు, మద్యపాన సేవనం తీవ్ర ఇబ్బంది కలిగించవచ్చు, జాగ్రత్త. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా ప్రమాదం జరిగే అవకాశం. రసాయన కర్మాగారాల్లో, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కూడా నష్టాలు పొందిన అవకాశం, ఏదైనా ప్రమాదం కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఈ ర్యాష్ డ్రైవింగ్ అనేది మీతో పాటుగా ఇంకొకళ్ళకు కూడా ప్రమాదం కలిగించే అవకాశం. దయచేసి మీరు మీ పిల్లలకి వాహనం ఇచ్చే ప్రయత్నం చేయకండి. వాళ్ళకి మేజర్ అయిన తర్వాతనే వాహనం ఇవ్వండి. కొంతమంది వ్యక్తులు నా డబ్బు నా ఇష్టం నా కొడుకు అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టుగా ఖరీదైనటువంటి వాహనాలు కొనిచ్చి ప్రమాదంలో పడే అవకాశం. ఈ రాశి వారికి ఈరోజు ప్రమాదం తప్పకపోవచ్చు. అలా జాగ్రత్తగా ఉండండి. మద్యపాన సేవ ఇబ్బంది కలిగిస్తుంది. లంచం పుచ్చుకోవడం ఉద్యోగాన్ని పోగొట్టుకునే అవకాశం. చూస్తూనే ఉన్నాం కదా రోజు. ఆ మధ్య మనకి మే 31వ తేదీకి అనుకుంటా జలమండలిలో చాలామంది ఒకే రోజు పట్టుబడిన విషయాలు మనం చూసాం. అలాగే ఈరోజు కూడా జలమండలిలోను మరియు ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్లోను అలాగే మనకి సబ్ రిజిస్టర్ ఆఫీస్లో పనిచేస్తున్న వారు లంచగొండులుగా పట్టుబడడం. వార ప్రారంభంలోనే ఇటువంటి దుర్యోగాలు అంటే మారరు. ఇప్పుడు కుక్కతోక వంకర అన్నట్టు ఉంటుంది కదా, మారరు. కేవలం మనకి వచ్చిన ఆదాయం సరిపోదు, ప్రభుత్వం వారిచ్చే జీతాలు సరిపోదు. సో దానివల్ల వీరు లంచాలకి ఎగబడి ప్రమాదాన్ని పొందుకోవడం. కొంతమంది అయితే మేము లక్షలు పెట్టి చదువుకున్నాం, మరి మాకు కూడా మా డబ్బు మేము రిటర్న్ తీసుకోవాలనేటువంటి వ్యాపారాత్మక ధోరణి అయిపోయింది. అంటే ఉద్యోగం ఎందుకు, ఏదైనా వ్యాపారం చేసుకుంటే కోట్ల వ్యాపారం డబ్బులు వస్తాయి కదా, లాభాలు వస్తాయి కదా. సరే, ప్రస్తావంశంలో ఈ రాశి వారికి ఉద్యోగ నష్టం, అలాగే విద్యార్థులకు కూడా నష్టాలు, మత్స్యకారులు ప్రమాదంలో పడే అవకాశం, రొయ్యలు చేపలు చెల్లె వారికి ఇబ్బంది, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో నష్టాలు, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో నష్టం, అలాగే సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, అలాగే పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, నర్సరీ తోటలు, పూజాద్రి వ్యాపారంలోను, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి నష్టకాలం, అలాగే వైద్యులకి, వైద్య బృందాల వారికి ఇబ్బందికర వాతావరణం, ఎల్ఐసి, మెడికల్, గృహ సంబంధించినటువంటి ఏజెంట్లకు కూడా ఇబ్బంది కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో కూడా ప్రమాదము, నష్టము, వ్యాపారాలు మూతపడే అవకాశం, లేదా తొందరపాటుతనంతో మనం కొన్ని అంటే స్వయంకృతాపరాధాల వల్ల ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి.
పనికి మాలినటువంటి పనులు చేయకపోవడం ఉత్తమంగా చెప్పబడుతుంది. ఇదేమైనా రాశి వారికి అనేక రకాల నష్టాలు కష్టాలుగా చెప్పవచ్చు. వీరు భగవద్గీత పారాయణం 7 నుంచి 18 అధ్యాయాలు చదవండి, తప్పకుండా చాలా మంచి ప్రయోజనాన్ని పొందుకుంటారు. అలాగే దుర్గాదేవి అష్టోత్తరాన్ని, బుధగ్రహ అష్టోత్తరాన్ని, చంద్రగ్రహ అష్టోత్తరాన్ని శివాలయంలో పాలు పెరుగు దానంగా ఇవ్వడం వల్ల కొంత ప్రయోజనాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. ఈ రాశి వారికి ఉదయం 8:13 నుంచి 10:06 మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పవచ్చు. వీరికి 4 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యారాశి వారికి చాలా చాలా అదృష్టవంతమైనటువంటి జాతకం, ఊహించని విజయమే. తప్పకుండా మీరు రాజకీయ రంగంలో కానీ, వ్యాపార పరంగా కానీ, షేర్ మార్కెట్ స్పెక్యులేషన్లు కానీ ఊహించినటువంటి ఒక శుభయోగాన్ని, లాభాన్ని పొందుకుంటారు. లాటరీల వల్ల, జూదం వల్ల, క్రిప్టో కరెన్సీ వల్ల కూడా లాభాలు ఉన్నాయి. రైతన్నలకి విశేషమైనటువంటి పంట లాభాలు. తప్పకుండా మంచి బ్రహ్మాండమైన వర్షాలు ప్రారంభమవుతున్నాయి. మీకేం ఇబ్బంది లేదు, తినడానికి విత్తులు నాటడానికి ఇబ్బంది లేదు. తప్పకుండా మంచి రోజు చూసుకొని మీరు తప్పకుండా నాటేయండి. ఇవాళ మనకి తిథి చవితి కాబట్టి రేపు మరి పంచమి ఉన్నప్పటికీ కూడా మంగళవారం అయింది కనుక బుధవారం రోజున షష్ఠి అయినా సరే మీరు విత్తులు నాటండి. చాలా మంచి తప్పకుండా బలవంతమైనటువంటి పైరు, మంచి దిగుబడి వస్తుంది. మీకు ఎటువంటి సందేహం లేదు. తప్పకుండా విత్తులు నాటవచ్చును. రాబోయేటువంటి 5 రోజులలో మీకు ఖచ్చితంగా బ్రహ్మాండమైన వర్షాలు ఉన్నాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. రైతులకి పండుగ వాతావరణం. అలాగే ధనయోగము, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల ఉద్యోగ లాభము, విద్యార్థి విద్యార్థి విద్యాలాభము, సమస్త రోగనాశనం ఇలా తీసేసినట్టుగా శరీరంలోంచి మీ బాధల్ని భగవంతులా తీసేసినట్టుగా మీకు సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతారు. ఆయుష్యాభివృద్ధి పొందుకోవడం, విదేశాల్లో విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, స్వదేశంలో విద్యాభివృద్ధి, నూతన వస్తు వాహనాదులు కొనుగోలు చేయడం, సంపద బాగా ఉండడం. అలాగే పూలు పళ్ళు కూరగాయలు పండించే వారికి చాలా అద్భుతమైనటువంటి వ్యాపార లాభం. ఇక boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారంలో, ముద్రణాలయంలో, ఇంటీరియర్ ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలోను, రాజకీయ రంగంలోను అభివృద్ధి, వైద్యులకి వైద్య బృందాల వారికి న్యాయవాదులు కలిసి రావడం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అభివృద్ధి పొందుకోవడం, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి పొందుకునే అవకాశం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకల వ్యాపారంలో కూడా లాభాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు అనుకూలత, స్వదేశంలో విదేశాల్లో చాలా మంచి ప్రశాంతతని ఆనందాన్ని పొందుకుంటారు. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో మంచి లాభాలు ఉన్నాయి. ఈ రోజంతా మీకు చాలా ప్రశాంతమైన ఆర్థికపరమైన ఆనందకరమైన సంపద ఉంటుంది. వీరికి 3 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. తులారాశి వారికి కూడా ఉద్యోగ లాభం తప్పకుండా మీకు చంద్రుడి యొక్క అనుగ్రహ స్థితి చాలా మంచి, అంటే కర్కాటకంలో చంద్రుడు స్వక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి వృత్తి ఉద్యోగాదుల్లో మంచి లాభాలు, కొత్త వ్యాపారం ప్రారంభం చేయండి, భాగస్వామి వ్యాపారంతో అనుకూలత, జీవిత భాగస్వామితో కూడా అద్భుతమైనటువంటి ఆనంద యోగాలు, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి పొందుకోవడం, వివాహం కాని వారికి వివాహ సంబంధ చర్చల్లో సఫలత, అలాగే కుటుంబ సౌఖ్యం, ఆస్తి పంపకాల అనుకూలతలు, సోదర మైత్రి, కోర్టు వివాదాల సమస్యపై అవకాశం, భూలాభము, స్థలయోగము, పొలము లాభము, గృహయోగము, ఆనందకర సంపద, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి పొందుకోవడం. విదేశాల్లో స్వదేశంలో కూడా అత్యంత అనుకూలవంతమైన శుభయోగాలు. ఇక వ్యాపార పరంగా చూసుకుంటే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి ముఖ్యంగా వ్యాపార విస్తరణ కానీ, కొత్తగా ఏదైనా విలేకరులు ఒక టీవీ సంస్థను ఏర్పాటు చేసుకునే తప్పకుండా జరగబోతోంది. అలాగే వైద్యులందరూ కలిసి ఏదైనా వైద్య నిర్మాణం చేసే అవకాశం, వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కూడా అనుకూలత, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం కలిసి వచ్చే అవకాశం, ఆర్థిక అభివృద్ధి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలో కూడా లాభాలు పొందుకోవడం, ఇచ్చిన మాట నిలబెట్టుకోగలడం, వృత్తి ఉద్యోగాల లాభాలు, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి కలిసి వచ్చేటువంటి అదృష్ట యోగం, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి మంచి లాభాలు. ఈరోజంతా కూడా మీకు సమస్తమైనటువంటి శుభయోగాలు ఉన్నాయి. కాకపోతే ఉద్యోగంలోనే అధికమైనటువంటి శుభయోగం కనపడుతోంది. వ్యాపార పరంగా కూడా అద్భుతంగా ఉంటుంది. ఈరోజు మీరు అనుకున్నటువంటి కార్యసిద్ధి పొందుకోవచ్చు. వీరికి 6 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారికి పట్టుదల, ధైర్యము, స్థైర్యం, నష్టపోతున్నామన్నటువంటి స్థాయి నుంచి లాభాల బాట పట్టేటువంటి అవకాశం. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి ఉంది. మరొకసారి ఒక వ్యక్తి నాకు కామెంట్ చేసి, స్వామి మీరు మే 4వ వారంలో చెప్పినటువంటి ఈ షేర్ మార్కెట్ ఫలితాలన్నీ కూడా దాదాపుగా ఆ వారంలో నష్టాలు ఎక్కువ సూచించబడింది, దాదాపు మీరు గుర్తుపెట్టుకోండి. మరి దానివల్ల మీరు మరి షేర్ మార్కెట్ గురించి మరొకసారి జాగ్రత్తగా చెప్పమని చెప్తున్నారు. అయితే మీరు బాగా గుర్తుపెట్టుకోండి, కొన్ని షేర్స్ లాభాలు పొందుకున్నాయి. ఐరోపా సంబంధించినటువంటి దేశాల షేర్స్ కానివ్వండి, కొన్ని కొన్ని షేర్ మార్కెట్లు మన దేశంలో కూడా కొన్ని షేర్లకి లాభం వచ్చింది. బట్ మొత్తం మీద చూసుకున్నప్పుడు 8 లక్షల కోట్ల రూపాయల ముదుపర్ల సంపద నష్టం వచ్చినట్టుగా మనం తెలుసుకున్నాం. కానీ నేను చెప్పినటువంటి రాశుల వారికి కొద్దో గొప్ప రూపాయో అర్ధ రూపాయో లాభం అయితే కనపడింది. మరి నష్టాల రాశులకు ఉన్నాయి కదా, వారికి నష్టపోయినటువంటి విషయం వాస్తవం. కాబట్టి మనం ఇంకా ఆ వ్యక్తి చెప్పినటువంటి సమాధానంగా మనం ఇంకా జాగ్రత్తగా చూసి చెప్పే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఆ వ్యక్తి వృశ్చిక రాశి వారైనారు కాబట్టి వృశ్చిక రాశి ఫలితాల్లో ఆ వ్యక్తి చేసిన కామెంట్కి నేను సమాధానంగా చెప్తున్నాను. తప్పకుండా నేను ఇంకా దాన్ని పరిశోధన చేసి చాలా అంటే ఎలా మేము పరిశోధన చేస్తున్నాం అంటే గత 2-3 సంవత్సరాలుగా ఉన్నటువంటి గ్రహాలతో ఎప్పుడెప్పుడైతే లాభాలు వచ్చాయి, ఎప్పుడెప్పుడైతే నష్టం వచ్చిందో దాన్ని బేరీజు వేసుకుంటూ ఇప్పుడున్నటువంటి ప్లానెట్ పొజిషన్తో ఈ వారంలో ఉన్నటువంటి గ్రహాల యొక్క ప్రభావం, ముఖ్యంగా ధన లాభాధిపతి యొక్క గ్రహాల ప్రభావం ప్రతిరోజు కూడా చూసి ఈ 5 రోజుల్ని సంకలనము చేసి ఓ ఈ రాశుల వారికి లాభం ఉంది అని చెప్పి ప్రయత్నం చేస్తాం. అంత పరిశోధన చేయాలి మేము. ఏదో ఉట్టిగా టక్కన చెప్పనేను. వృషభ రాశి వారికి 12వ స్థానంలో కనుక ఏ చంద్రుడో లాభాధిపతి ఉంటే వారికి నష్టం అని చెప్తాను. అలా మేము చెప్పే ప్రయత్నం చేస్తాం. కాబట్టి తప్పకుండా మీ యొక్క సూచనని నేను పరిగణలో తీసుకొని మళ్ళీ ఇంకా మంచి ప్రయోజనవంతమైన ఫలితాలు చెప్పే ప్రయత్నం చేస్తాను. బట్ ఆ వారంలో నేను చెప్పినట్టుగా కొద్ది మందికి లాభం వచ్చిందనే విషయం సుస్పష్టంగా చెప్పబడుతుంది. ఆ విషయం తెలుసుకోండి. ఈ రోజున వీరికి షేర్ మార్కెట్లో లాభం, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి ఉంటుంది. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులతో వారికి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభం. వేద పండితులకి, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి లాభం. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలో కూడా లాభాలు ఉన్నాయి. Automobile, electronic, electrical, social media, సరే జర్నలిస్టుల వారికి లాభం. రైతన్నలకి పంట అనుకూలత, పూలు, పళ్ళు కూరగాయల లాభాలు. మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలు కూడా లాభాలు ఉన్నాయి. సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపార అభివృద్ధి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తులు కూడా లాభాలు ఉన్నాయి. ఇలా నేను అన్ని రంగాలని కూడా మ్యాక్సిమం వారి యొక్క వ్యాపార పరంగా ఎలా ఉంటుందో చెప్తాను. సార్, ఒక్క వ్యాపారాన్ని బాగుంటే అన్ని బాగుంటాయా? తప్పకుండా ఆయా రంగాల్లో ఒక్కొక్కళ్ళు మీకు తండ్రో, తల్లో, సోదరుడో వారి వారి యొక్క సహకారం చేత, పుణ్యబలము చేత అన్ని రంగాల వ్యాపారాలకి లాభం ఉంటుంది. అంతే తప్ప ఆయా వర్గాల్లో అనుకూలత ఉంటే పొందుకునే అవకాశాలు ఉంటాయి. ఖచ్చితంగా ఈ రాశి వారికి అంతా కూడా ధన, కనక, వస్తువాహన, వృత్తి ఉద్యోగాదుల్లో విద్యాభివృద్ధి, ఐఎల్సీ, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షల్లో కూడా విజయం సాధించడం, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం లాంటి శుభయోగాల పరంపర కొనసాగుతుంది. వీరికి ధైర్యవంతమైన నిర్ణయాలు మీకు అదృష్టాన్ని కలిగిస్తున్నాయి. వీరికి 9 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. వీరికి ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారికి అప్రతిహతంగా కొనసాగుతున్నటువంటి శుభయోగాలకి కొంత బ్రేక్ పడినట్టుగా ఉంది. మరి 10 మంది దృష్టిదోషం పడిందేమో, జాగ్రత్త. ఎందుకంటే ఈరోజు మీకు ఆర్థిక నష్టం, అనవసర వివాదాలు, ముఖ్యంగా స్వయంకృతాపరాధాల వల్ల, నోటి దురుస్తనం వల్ల నష్టాన్ని పొందుకుంటారు. రాజకీయ రంగంలో కానీ, సినిమా రంగంలో కానీ, వ్యాపార పరంగా కానీ, కళాకారులు, క్రీడాకారులు కానీ నష్టాలు పొందుకుంటారు. భాగస్వామి వ్యాపారంతో కంట మీకు ఇబ్బంది కలిగిస్తుంది. భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తి జోక్యం, అక్రమ సంబంధాలు, జుగుప్సాగ్రహణ ఫోటోలు షేర్ చేసుకోవడం వల్ల మీకు ప్రమాదం. విద్యార్థి విద్యా నష్టం, ఉద్యోగస్తులకి ఉద్యోగ భంగం, లంచగొండులుగా పట్టుబడే అవకాశం. విదేశాల్లో కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. కన్సల్టెన్సీ మీద ఆధారపడకూడదు. మ్యారేజ్ బ్యూరో నుంచి తప్పుడు సమాచారం వచ్చే అవకాశాలు, దానివల్ల మీరు నష్టపోతారు. పెద్దవాళ్ళు చెప్పిన మాట వినండి. Share market, speculation, communities, crypto currency, bit coins, lottery వల్ల, జూదం వల్ల నష్టం. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో ఇబ్బందులు ఎక్కువగా ఉంటున్నాయి. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో నష్టాలు. వైద్యులు, వైద్య బృందాల వారికి, న్యాయవాదుల కష్టకాలం. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి నష్టం. మీ టార్గెట్ రీచ్ అవ్వకపోవచ్చు. అలాగే ఈవెంట్ మెయిన్ వారికి, బోర్బాల్తో వారికి కూడా నష్టకాలంగా చెప్పబడుతుంది. ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ నష్టాన్ని పొందుకోవడం, ముఖ్యమైన వస్తువులు పోగొట్టుకోవడం, కుటుంబపరమైన చికాకులు ఎక్కువగా ఉండడం, అలాగే పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ నష్టాలు, నర్సరీ తోటలు, పూజా వ్యాపారం ఇబ్బంది, డ్రైవర్లు, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి కాంట్రాక్ట్ రద్దవ్వడం లేదా ప్రమాదం జరగడం, కార్మిక సోదరులు జాగ్రత్తగా ఉండండి. అనుకోనటువంటి ఆకస్మికమైన ఇబ్బందులు ఎక్కువగా ఉంటున్నాయి. కాబట్టి ఈ రాశి వారు జాగ్రత్తగా ఉండాలి. భగవద్గీత పారాయణం 1 నుంచి 8 అధ్యాయాలు చదవడం శుభాన్ని కలిగిస్తుంది. అలాగే హనుమంతుడి ఆరాధన మీకు శుభాన్ని కలిగిస్తుంది. శనీశ్వరుడి యొక్క అష్టోత్తరం చదువుకోవడం వల్ల శుభం కలుగుతుంది. ఉదయం 8:26 నుంచి 9:17 వరకు, తిరిగి 10:18 నుంచి 11:34 మధ్య కాలంలో మీకు శుభ సమయంగా చెప్పబడుతుంది. వీరికి 9 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారి ఫలితాలు: అనుకూలవంతమైన నిర్ణయాలు, ఆనందకరమైన సంపద, రావాల్సిన ధనము చేతికందడం, ఇవ్వాల్సిన రుణాలన్నీ కూడా తీర్చేసే అవకాశం, వృత్తి ఉద్యోగాదుల లాభాలు, విద్యార్థి విద్యార్థులకు అనుకూలత, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలు కూడా మంచి లాభాలు ఉన్నాయి. ప్రశాంతమైనటువంటి ధనధాన్య వృద్ధి పొందుకోవచ్చు. విద్యా ఉద్యోగ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో కూడా మంచి వ్యాపార లాభాలు ఉన్నాయి. అద్భుతమైనటువంటి ఆర్థిక ప్రయోజనాలు, ఉన్నతమైన వ్యక్తులతో ప్రయోజనాన్ని పొందుకోవడం, రోగనాశనం, రుణవిమోచనం, ఉద్యోగ లాభం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి అనుకూలత, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, రాజకీయ రంగంలో అనుకూలత, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి రావడం, కళాకారుల క్రీడాకారులకి స్వదేశంలో విదేశాల్లో అనుకూలంగా స్థితి, సినిమా రంగంలో పెట్టుబడి పెట్టవచ్చును. సినిమా విడుదల మీకు లాభాన్ని కలిగించబోతోంది. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, అలాగే కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో కూడా లాభాలు, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, సూపర్ మార్కెట్, కిరాణా, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ లాభాలు, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో కూడా అనుకూలత, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థి విద్యార్థులకు అనుకూలత, విదేశాల్లో కూడా సుస్థిరమైనటువంటి విద్యా ఉద్యోగ వ్యాపార లాభాన్ని పొందుకోవడం. ఈరోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 6 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కుంభరాశి వారికి కూడా అద్భుతమైనటువంటి శుభయోగాలే ప్రారంభమైనాయి. చాలా మంచి వాతావరణం, ఆరోగ్యం, కుటుంబ సౌఖ్యం, మాట తీరు అద్భుతంగా ఉండడం, శత్రువుల్ని కూడా మీ వైపు తిప్పుకోవడం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్యపరమైన లాభాలు, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, నర్సరీ తోటలు, పూజాది వ్యాపారంలో అనుకూలత, మత్స్యకారులకి మత్స్య సంపద, రొజలు, చేపల లాభం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలో అనుకూలత, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి శుభయోగాలు, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి అనుకూలత, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి రాజకీయ రంగంలోను, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, అలాగే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, సినిమా రంగంలో వ్యాపార లాభం, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి పొందుకోవడం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా మంచి లాభాలు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అభివృద్ధి, అలాగే share market speculation, communities, crypto currency, bit coins, లాటరీలు, జూదం వల్ల కూడా మీకు ధనప్రాప్తి. విదేశాల్లో, స్వదేశంలో విద్యాభివృద్ధి, ఉద్యోగ లాభాన్ని పొందుకోవచ్చు. ఆనందకరమైనటువంటి వస్తువాహన సౌలభ్యం, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి పొందుకోవచ్చును. కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరోని శుభవార్త వినవచ్చు. ఇచ్చిన ధనం తిరిగి రావడం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, బెంచ్ మీద ఉద్యోగం ప్రాయట్లో వెళ్ళడం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసేవారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలు కూడా మంచి లాభాలు. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 2 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మీనరాశి వారి ఫలితాలు కూడా చాలా సానుకూలవంతంగానే కనబడుతున్నాయి. కాకపోతే తొందరపాటుతనము, డిపెండెన్సీ అంటే ఇతరుల మీద ఆధారపడడం, ఈ రెండు మానేయాలి, లేదా మీరు నష్టపోతారు. ఇతరుల మీద ఆధారపడి పరీక్షలు రాసినా, ఉద్యోగ ప్రయత్నం చేసినా, లంచాలు పుచ్చుకున్న ప్రమాదం. తొందరపాటుతనంతో మాట తూలినా, అనవసర వ్యక్తులకి డబ్బులు ధనం ఇచ్చినా మీకు తిరిగి వచ్చే అవకాశం లేదు. కాబట్టి మీరు ఆలోచన విధానంతో పనులు చేయండి. మీ ఆలోచన మీకు శ్రేయస్కరం. తల్లిదండ్రుల యొక్క సూచనలు, భార్యాభర్తల ఒకరికొకరు సూచనలు, సలహాలు తీసుకోవడం వల్ల ధనయోగం ఉంటుంది, ఉద్యోగ లాభం ఉంటుంది, విద్యాభివృద్ధి ఉంటుంది, వ్యాపార వృద్ధి ఉంటుంది. తప్పకుండా అనుకున్నటువంటి కార్యసిద్ధి పొందుకోవచ్చు. విద్యార్థులకు లాభాలు, ఉద్యోగస్తులకు ఉద్యోగ లాభం, ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అయ్యే అవకాశం. కానీ లంచాలిచ్చి ఉద్యోగం పొందాలనుకున్న వ్యక్తులకి తిరోగమనం, అంటే ఉన్న ఉద్యోగం కూడా ఊడిపోతుంది, జాగ్రత్త. కళాకారుల క్రీడకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో కూడా అనుకూలత. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాలు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి కలిసి రావడం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి శుభయోగాలు. విద్యాలయ, వ్యాయామ, chit fund, finance, automobile, electronic, electrical, pharma, cement, iron, ఇటుకలు, ఇసుక వ్యాపారం, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పూలు పళ్ళు కూరగాయలు పండించే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగ పదార్థాలకి, సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలోను, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలోను లాభాలు. యజ్ఞయాగాది క్రతువుల్లో పాలు పంచుకోవడం, తప్పకుండా మిత్రుల వల్ల విదేశీయానం, విదేశాల్లో స్థిర నివాసాన్ని పొందుకోవడం, తప్పకుండా మీరు అనుకున్నటువంటి కార్యసిద్ధి పొందుకుంటారు. కాస్త భగవద్ ధ్యానం, భగవద్గీతనే 2, 3, 4 అధ్యాయాలు చదవండి. 2, 3, 4 ఈ 3 అధ్యాయాలు చదవడం వల్ల మీకు ఈరోజు ఎటువంటి పనులు చేయవచ్చు, ఎటువంటి పనుల వల్ల లాభం ఉంది, మీ యొక్క సిక్స్త్ సెన్స్ ఇంకా బాగా పనిచేస్తుంది, మతుమరుపును పోగొడుతుంది. ఇది నిజం, ఇది మాత్రమే నిజం. తప్పకుండా ఇది ఫాలో అవ్వండి. మీకు అఖండమైనటువంటి మనశ్శాంతి, ఆర్థిక ప్రయోజనాన్ని పొందుకోవచ్చును అని తెలియజేసుకుంటూ ఈ రాశి వారికి ఈరోజంతా కూడా అనుకూలంగా ఉంటుంది. 7 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.